Hi hello hi hello friends, welcome to our channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఇది చాలా బాగున్నాను. ఈరోజు అయితే మంచి మీకు యూస్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చినాను అనమాట. అదేంటంటే అందరి ఇంట్లో కూడా బెడ్స్ ఉంటాయి కదండి, అంత గలీజ్ చేస్తూ ఉంటారు పిల్లలంతా యూరిన్ పోసి. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అయితే మా ఇంట్లో కూడా అంతే, బె బెడ్ అయితే కొంచెం గలీజ్ అయిందనమాట. ఒక పుట్టినప్పటి నుంచి ఒక కొన్నిసార్లు అయితే పోసినాడు అనమాట. అది స్మెల్ ఏమీ రాకుండా ఉండాలంటే నేను ఒక టిప్ చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి. ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, ఆ వంట సోడాని తీసుకుని అయితే నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో అదంతా కూడా వేసుకోవాలన్నమాట. ఆ బెడ్ పైన అంతా కూడా వేసుకునేసి ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకోవాలండి. కాటన్ లేకపోతే ఏదైనా క్లాత్ తీసుకున్నా సరిపోతుందన్నమాట. నేను ఇప్పుడు ఎలా రుద్దుకుంటున్నానో అదంతా రుద్దాలన్నమాట. అంతా బాగా ఒత్తుకొని అయితే అంతా బెడ్ అంతా కూడా బాగా అనుకోవాలన్నమాట. చూడండి నేను ఎలా చేస్తున్నానో, నీట్గానే ఒత్తి అనుకోవాలన్నమాట. అప్పుడే లోపలికంతా బాగా పోతుందన్నమాట, నీట్గా అయితే ఉంటుంది. చూడండి నేను ఎలా చేస్తున్నానో, అంత కార్నర్స్ అంతా కూడా నీట్గా రుద్దుకోవాలన్నమాట. చూడండి నేను చెప్పినట్లు చేసినట్టయితే మీ మీ ఇంట్లో అయితే ఒక స్మెల్ ఏమి ఉండదండి. బెడ్ కూడా కొన్ని రోజులు కూడా బాగా పనికి వస్తుంది అనమాట. పదివేలు ఇరవై వేలు అట్లా పెట్టి తీసుకొని ఉంటాము బెడ్స్ అన్నీ కూడా. గలీజ్ అయితే పారేయలేము, పెట్టుకోలేము అన్నట్టు ఉంటుంది. అందుకనేసి ఇలా చేయండి నేను చెప్పినట్టయితే కొంచెం కూడా స్మెల్ ఉండదు అనమాట. ఇక్కడ చూడండి నేను ఎంత కూడా బాగా ఇక్కడ కూడా వదలకుండా అయితే అంత బాగా రుద్దేస్తున్నాను అనమాట. ఇప్పుడు అయితే ఇది చెత్త ఊడ్చే దాంట్లో అయితే బాగా అది వేసుకున్నాం కదండి, పైన ఉంటే బాగుండదు కదా, అంతా కూడా కిందకైతే నేను ఊడ్చుకుంటున్నాను అనమాట. మీరు కూడా అలాగే చేసుకోండి. నీట్గా ఎలా అంతా పొడి ఉంటుంది కదా, అదంతా కూడా కిందకు వచ్చేలాగైతే అంతా ఊడ్చేసుకోండి. ఇప్పుడు చూడండి మీకు చూపిస్తాను మీకు ఎట్లా ఉందో బెడ్ అనేసి, ఎంత నీట్గా కూడా అయిందో, స్మెల్ కూడా ఉండదండి. ఇది మీకు ఒక ఒక త్రీ మంత్స్ అట్లా త్రీ మంత్స్కి ఒకసారి అట్లా చేసుకున్నట్టయితే ఎలాంటి స్మెల్ కూడా ఉండదండి. అలాగే ఒక రెండు మూడు సార్లు అట్లా మీరు ఎండలో పెట్టుకోవాలన్నమాట బెడ్ అనేది, అప్పుడు కూడా స్మెల్ ఉండదు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్ ఫ్రెండ్, మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందాం.